నా పేరు పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ, ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఈ తెనాలి ఐతానగరం నడిబొడ్డు మీద ఏపీ ఎమ్మార్పీఎస్తో పాటు దళిత సంఘాలు మొత్తం కూడా, ప్రజా సంఘాలు మొత్తం కూడా అందరూ నాయకులు వచ్చి ఈ రోజున ముక్త కంఠంగా నిన్న దళిత యువకుల మీద జరిగినటువంటి దాడి, అమానుషమైనటువంటి దాడి, పోలీసులు చట్టం వాళ్ళ చేతిలో ఉంది కదా అని చట్టాన్ని వాళ్ళ చుట్టంగా మార్చుకొని వాళ్ళ ఇష్టాన్ని రాజ్యంగా దళిత యువకుల్ని నడి రోడ్డు మీద లెక్కబెట్టి మరి పది అంకెలు లెక్కబెట్టి ఒక్కొక్కళ్ళని కొట్టడం ఏదైతే ఉందో, దళితులంటే ఈ పాలకులకి ఈ పోలీసులకి ఇంత చులకనగా ఉంది అని అంటే ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలన్నా, ఏ రాజకీయ పార్టీని ఓడించాలన్నా మాల మాదిగలు ఈ రాష్ట్రంలో కోటి మంది ఉన్నారు. ఓట్లప్పుడు మా అవసరం ఉంది, మా దళితులంటే ఇప్పుడు మీరు చులకనగా చూస్తారా? ఇంతకు ముందు జగన్ ప్రభుత్వ హయాంలో మరి ఎక్కడ డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి, నర్సీపట్నం దగ్గర నుంచి మొదలుకొని మరి సుబ్రహ్మణ్యం వరకు దళితుల మీద దాడులు జరిగితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓడించేంత వరకు కూడాను మాలమాదిగలు అందరం కలిసి ఐక్యంగా పోరాటం చేసి తెలుగుదేశం ఎన్డీఏ కూటమిని గెలిపిస్తే అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోపే ఈ రోజున పిఠాపురంలో జరుగుతుంది, రాజంపేటలో జరుగుతుంది. ఇక్కడ తెనాలిలో యువకుల మీద అంటే రౌడీ షీటర్లు ఎంతమంది లేరు? అగ్ర కులాలకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? నడి రోడ్డు మీద తప్పు చేస్తే ఇవాళ మీరు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి కదా మీకు, మీరు నడి రోడ్డు మీద జులుం చేస్తున్నారంటే వా పోలీసుల మీద, సిఐల మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ యాక్ట్ కూడా వాళ్ళ మీద కట్టాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళని అరెస్ట్ చేయటమే కాదు, డిస్మిస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో మాది మాదిగ మాల మాదిగలంటే అంత చులకనైపోయిందా? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మీరందరూ కూడా తక్షణమే స్పందించాలి. లేదంటే ఇది రాష్ట్ర వ్యాప్త ఆందోళనగా మేము ఖచ్చితంగా తీసుకుపోతాం. ఇవాళ మానవ హక్కుల ఉల్లంఘన ఇది. ఇవాళ దళితులంటే ఒక చులకన అనేది ఈ రాష్ట్రంలో అందరిలో ఒక ఆత్మగౌరవ సమస్యగా ముందుకొచ్చింది. ఇవాళ అన్ని కుల సంఘాలు కూడా కదిలి బయలుదేరుతా ఉన్నాయి. ఈ పరిస్థితి పెద్ద ఎత్తున మేం చలోకు పిలుపునిచ్చే లోపే మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఈ రోజున మా ఓట్లు తీసుకున్నాడు. ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందంటే కేవలం మేమందరం బలంగా నిలబడబట్టే. మాకు అన్యాయం జరిగితే మేము చూస్తూ ఊరుకోం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ నువ్వు ప్రభుత్వంలో ఉండకముందు ప్రశ్నిస్తానన్నావు, ఈ రోజున ప్రశ్నించే బాధ్యత కూడా నువ్వు తీసుకోవాలి. ఇవాళ పవన్, జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా లోకేష్, అదేవిధంగా చంద్రబాబు తక్షణమే స్పందించి ఈ దాడుల్ని ఖండించడంతో పాటు వెంటనే ఈ అమానుషమైనటువంటి చర్య మీద మేము ఎస్సీ ఇవాళ ఎస్సీ కమిషన్ కలుస్తాం. అది సెంట్రల్ కావచ్చు, స్టేట్ కావచ్చు, హ్యూమన్ రైట్స్ కమిషన్ కలుస్తాం. అదేవిధంగా డీజీపీని కూడా కలుస్తాం. మాకు జరిగినటువంటి అన్యాయం మీద అన్ని కుల సంఘాలు కలిసి కూడా మేము ఐకమత్యంగా వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాటం చేస్తాం. ఈ లోపే ప్రభుత్వాలు స్పందించి తక్షణమే మరి మా బాధితులకి న్యాయం చేయాలి. వాళ్ళ మీద పెట్టిన కేసులు కూడా, అంటే ఇప్పటి వరకు వాళ్ళు నిజంగా రౌడీ షీటర్స్ కాదు, కేవలం పోలీసులు నిన్న అరెస్ట్ చేసి కొట్టిన తర్వాత ఎక్కడ ఆందోళనలు మొదలవుతాయని తెలిసి ఈ రోజున వాళ్ళ మీద రౌడీ షీటర్ వాళ్ళు వాళ్ళ మీద ఓపెన్ చేస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మేము సంప్రదించి తెలుసుకొని మాట్లాడాం. కాబట్టి అమాయకమైనటువంటి దళితుల్ని గంజాయి కేసులో ఇరికించాలని, రౌడీ షీటర్లకు పెట్టాలని, దళితులంటే వీళ్ళ వెనకాల ఎవరు లేరనుకునే ఒక భ్రమల్లో ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో పోలీసు జులుం నశించాలి. పోలీసుల మీద తక్షణం ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలి, వాళ్ళని డిస్మిస్ చేయాలి. అదేవిధంగా ప్రభుత్వం వెంటనే స్పందించి ముఖ్యమంత్రి మా బాధితులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.